Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద మంగళవారం A P municipal workers union Guntur శాఖ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా ఏఐటీయూసీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కోట మాల్యాద్రి మాట్లాడారు. ప్రభుత్వమే ఆప్కాస్ నిర్వహించాలని, ప్రైవేట్ సంస్థలకి అప్పగించే ఆలోచన విరమించుకోవాలని చెప్పారు. పర్మనెంట్ కార్మికుల సరెండర్ లీవ్స్, డిఏలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పారిశుద్ధ్య సిబ్బందితో పాటు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఏపీ ఏఐటియుసి ఏఐటియుసి సంవత్సరాలుగా కొనసాగించాలి. కార్మికుల ఐక్యత. డబ్బులు చెప్పులు కుట్టుకోలి, డబ్బులు చెప్పులు కుట్టుకెళ్ళి రిటైర్మెంట్ వయసును అరవై రెండుగానే కొనసాగించాలి, అరవై రెండుగానే కొనసాగించాలి, అరవై రెండుగా కొనసాగించాలి, అరవై రెండు సంవత్సరాలుగా కొనసాగించాలి, రిటైర్మెంట్ అరవై రెండుగానే కొనసాగించాలి. వర్ధిల్లాలి, రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏదైతే అరవై రెండు సంవత్సరాల మరి రిటైర్మెంట్ని ఆప్కోస్కి అరవై సంవత్సరాలని మరి వర్తింపజేయటం, నగరపాలక సంస్థ మరి Guntur లో వెంటనే కూడా ఈ రోజు నుంచి విధుల్లోకి నిలుపుదల చేశారు. దీన్ని ఏఐటీసీగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. గతంలో మరి కాంట్రాక్ట్ కార్మికులకి, పర్మనెంట్ కార్మికులకి యాభై ఎనిమిది ఉంది, యాభై ఎనిమిదిని అరవై చేశారు, అరవైని మళ్ళీ అరవై రెండు చేశారు. కానీ ఈ రోజు మాత్రం పర్మనెంట్ కార్మికులు మాత్రం అరవై రెండు సంవత్సరాలు పనిచేస్తారని, అట్లాగే ఆప్కోస్ మాత్రం అరవై సంవత్సరాలు పనిచేస్తామని వాళ్ళ విధుల్లో ఆపడం సరైనది కాదు. వెంటనే మరి ప్రభుత్వం ఆలోచన మార్చుకొని వీళ్ళందరినీ కూడా అరవై రెండు సంవత్సరాలుగానే కొనసాగించాలని, కొనసాగించకుండా తీసేసేటట్లయితే వాళ్ళ పిల్లలకి అవకాశం ఇచ్చి వాళ్ళ పిల్లల్ని మరి విధుల్లోకి తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అట్లాగే నగర జనాభా విస్తారంగా పెరిగిపోయింది, కార్మికుల సంఖ్య ఓ పక్క నుంచి కుదించుకొని పోతూ ఉన్నారు. అందుకని ఏదైతే మరి ఆప్కోస్లో బదిలీ వర్కర్లుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయమని అడుగుతూ ఉన్నాం. ఇంకా కావాల్సి వస్తే మరి కరోనా కాలంలో రెండు సంవత్సరాలు ప్రాణాలు తగ్గించి పనిచేశారు, వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకొని నగర పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని, కార్మికుల మరి పని ఒత్తిడిని తగ్గించాలని కోరుతా ఉన్నాం. వీటన్నిటికంటే ముందు మరి రాష్ట్ర ప్రభుత్వం మరి పర్మనెంట్ కార్మికుల విషయంలో మరి సరళ లీవ్ సంబంధించి విడుదల చేయడం జరిగింది. కానీ పోలీస్ డిపార్ట్మెంట్కే ఇచ్చారు తప్ప మరి మున్సిపల్ కార్మికులకి వాళ్ళు పెట్టుకున్న సరళ లీవ్ క్యాష్ ఇంతవరకు కాలేదు. అట్లాగే మరి పిఆర్సీ పెండింగ్లు ఉన్నాయి, ఎరియర్స్ ఉన్నాయి, సబ్బులు చెప్పులు కొట్టుకులు ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా వెంటనే విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఆందోళనని మరి కొనసాగిస్తామని, ఉధృతం చేస్తామని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.